హాయ్ బాబాయ్ నువ్వు బొత్తిగా తమిళనాడు ఎక్స్ప్రెస్ అయిపోతున్నావురా పెట్టి సర్దుకోవడం ఈ రైలు ఎక్కడం ఆ రైలు దిగడం మధ్యలో డిస్కో డిస్కో అంటూ నాకు ఇదే నచ్చలేదురా నేను చెప్పింది గుర్తుందా ఉంది చెప్పు ఎట్టి పరిస్థితుల్లోనూ కృష్ణాష్టమికి రెండు రోజుల ముందు ఉండాలి ఇదే పొరపాటు నువ్వు వచ్చిన తర్వాత కృష్ణాష్టమి రెండు రోజులకు రావాలి నేను ఇప్పుడు వెళ్ళాలి వెళ్ళు ఓకే చూడండి మన ఇంట్లో కృష్ణాష్టమికి ఓ ప్రత్యేకత ఎందుకు వచ్చిందో తెలుసా ఎవరికి ఏమైనా ఆ రోజు మన ఇంట్లో మాత్రం మంచి జరుగుతుంది మా పెళ్లి కృష్ణాష్టమి రోజే జరిగింది ఈయన ఉద్యోగం కృష్ణాష్టమి రోజే వచ్చింది మీరు కృష్ణాష్టమి రోజే దొరికారు ఈ కృష్ణాష్టమికి ఏం జరుగుతుందో ఆ పంతొమ్మిది వందల అరవై ఆరులో కృష్ణాష్టమి రోజు రిలీజ్ అయిన ఓ చిత్రం మూడు కేంద్ర కేంద్రాలలో సంవత్సరం ఆడింది ఆ చిత్రం పేరేమిటి దర్శకుడు ఎవరు హీరో హీరోయిన్ ఓకే మీరు చెప్పరే పెట్టిచ్చి వచ్చి సచ్చిన చెప్తాను ఆహా పంతొమ్మిది వందల అరవై నాలుగులో హలో చింటూ ఏంటి ఏదైనా టూరా అవును వారం రోజులు వచ్చేస్తాను మా చెల్లాయిని బాబాయి పిన్ని జాగ్రత్తగా చూసుకుంటారు వాళ్ళ దగ్గర నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి ఓకే షోర్ గురు నువ్వు హ్యాపీగా వెళ్ళిరా వాళ్ళు నువ్వు ఉన్నప్పటికంటే సేఫ్ గా ఉంటారు థ్యాంక్ యూ మా చెల్లవి రమ్మ నాకు ఎదురురా గురు నేను ఎదురుగానా నేను ఎదురు వస్తా అంతే గురు నీకు ఏ ఎదురు ఉండదు ఆహా నువ్వు బాగా ఆడకపోయినా పాడకపోయినా చూసేవాళ్ళు వినేవాళ్ళు నిన్ను చాలా మెచ్చేసుకుంటారు అవును గురు నా ఎదురంటే అంతే చలాడి గారికి వాళ్ళ ఛాన్స్ ఉందా నువ్వు రాలారా కమాన్ ఐమ్ రెడీ గురు విష్ ఆల్ ది బెస్ట్ చూడు హీరో నేను ఎదురొచ్చాను జాగ్రత్తగా తిరిగిరా లేకపోతే ఏమైతే నాకు మాట వస్తుంది చూడు ఎప్పుడు మా చెల్ల ఎదురొచ్చేది ఒకసారి మార్పు జరిగింది ఓ పెద్ద తుఫాన్ వచ్చింది అంతే చెదిరిపోయాం మళ్ళీ ఇప్పుడు నువ్వు ఎదురొచ్చావు ఏం ప్రమాదం జరుగుతుందో ఏమో ఏం పర్వాలేదు గురు ఒంటరిగా వెళ్తున్నావు వీలైతే జంటగా తిరిగొస్తావు అరే టైం అమ్మతావంటి వెళ్ళి వెళ్లే ఇవాళ భోజనంబు వింతయిన బంట కంబు హహహ గారు లెల్ల ఏ ఉప్పు సరే అవును మొద్దమంతారా మీ అన్నయ్య ఇందాక వెళ్తూ వెళ్తూ తుఫాన్ అన్నాడేమిటి అదంతా పెద్ద కథలే పెద్ద కథైనా చిన్న కథైనా కదే కదా చెప్పు ఇది ఒకటి వెలిగి చావదు అగిపెట్టేస్తాను నువ్వు ఇక్కడ పని చూసుకో నేను తీసుకొస్తాను ఎక్కడ పెట్టి దేవుడి గదిలో ఫోటో దగ్గర ఉంది నువ్వు పిండి కలుపు నేను తీసుకొస్తాను హలో హౌ అర్థమారా ఏమిటి ఆ ఫోటో ఆ టికెట్ ఏమిటి అదా అదంతా ఇప్పుడు ఎందుకులే తర్వాత చెప్తాను ఇప్పుడే చెప్పాలి ప్లీజ్ ఇందాక మా అన్నయ్య తుపానని చెప్పాడే దానికి సంబంధించిన గుర్తే ఆ టికెట్ ఆ ఫోటో అంటే చిన్నప్పుడు మా అమ్మ నాన్న భూమి తాగదుల్లో చనిపోయారు ఆ తర్వాత మా మావయ్ మమ్మల్ని పెంచుతానని చెప్పి ఆ తర్వాత మమ్మల్ని అమ్మేయటానికి ప్రయత్నించాడు తర్వాత మా మావాయికి ఒక కూతురు ఉండేది దాని పేరు సరోజ గారు ఏమిటి ఆలోచిస్తున్నావు సినిమా పక్షి ఎలా ఉన్నాయి గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో గారెలు చేపల పులుసుతో తింటే ఆరోగ్యానికి చాలా మంచిదని అని అక్కినే నాగేశ్వరరావు గారు పత్రికలో స్టేట్మెంట్ ఇచ్చారు దాన్ని ఒకే ఒక హీరోయిన్ సమర్థించింది ఆ హీరోయిన్ వయసు ఎంత ఎన్ని పిక్చర్స్ లో యాక్ట్ చేసింది ఎప్పుడు సినిమాలో చేరింది బుద్ధి తక్కువ అడిగారు కదా చంపేవే చంపే నా ప్రశ్నలకు సమాధానం చెప్పి అప్పుడు బాగా తినండి జన్మలో నేను పెనవై ఉంటావు నువ్వు అట్టే ఉంటావు అప్పుడు నేను కాల్చాను ఇప్పుడు నేను కాల్చు తినేస్తున్నావు

ఫోటో 3 రూపాయల గంటలో డెలివరీ 3 రూపాయల ఫోటో ఎంత బొందు చించునరుస్తున్నా కదా మా 3 రూపాయలనే పక్కకైనా అంతేనే ముక్కకైనా అంతేనా ఫోటో మారదు ఫోటో సైజు మారదు నా కేక మారదు తీంచుంటారా రండి నేనే తీసుకుంటా ఆ ఫోటో నా దగ్గర ఉంది మీ ఫోటో మీరు తీసుకోండి ఏమిటమ్మా స్వప్న అంత ఆనందంగా ఉన్నావు కలేమైనా వచ్చిందా ఇంతకాలం ఒకే లోటుతో నా గుండె బరువైపోయింది అంకల్ ఈ రోజు ఆనందంతో బరువై మాటలు రావడం లేదా మీలాంటి మనిషితో అన్ని విషయాలు చెప్పుకునే గుండె తేలిక చేసుకుని బాధను తుడిచేసుకోవాలని ఉంది చెప్పమ్మా చింటూ అదే మన శ్రీను నేనింతకాలం ఎదురు చూస్తున్న నా బావే ఆ టిక్కెట్ నాకోసం కోసం కొన్నదే అందులో చింపిన ఫోటో ఇదిగో ఇంతకాలం నేను ఒంటరిదాన్ని అనుకున్నాను ఒకేసారి ఎంతమంది నా వాళ్ళే అయిపోయారంకా అలాగా మరి మరి విషయం లక్ష్మి వాళ్ళకి చెప్పలేదేమమ్మా నేను చెప్పొస్తాను వద్దంకల్ ఈ విషయం బావకు మొదటిసారిగా నేనే చెప్పాలి అంతవరకు మీకు తప్ప ఈ నిజం ఎవరికీ తెలియకూడదు మీరు కూడా ఎవరికి చెప్పకూడదు చెబితే నా మీద ఒట్టు